Jaggampeta మండలం గుర్రంపాలెం గ్రామానికి చెందిన టీడీపీ అభిమాని పడాల వీరబాబు కుటుంబాన్ని నారా భువనేశ్వరి పరామర్శించారు. టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్ట్ అయిన సందర్భంలో ఆ అరెస్టును తట్టుకోలేక టీడీపీ వీరాభిమాని వీరబాబు మృతి చెందారు. ఆ కుటుంబాన్ని భువనేశ్వరి పరామర్శించి మూడు లక్షల చెక్కును భార్య మహాలక్ష్మికి అందజేశారు. ఈమె వెంట పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్, జిల్లాలోని పార్టీ నాయకులు ఉన్నారు.
నమస్కారం అండి. మరి మా గ్రామం కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గుర్రంపాలెం గ్రామం నుంచి అండి. మరి ఈ రోజున ఈ యొక్క బృహత్కరమైన కార్యక్రమానికి నారా భువనేశ్వరి గారు మాట ఇచ్చిన ప్రకారంగా మరి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు ఆ జైల్లో ఉన్నటువంటి సందర్భంలో బెంగ పెట్టుకుని పడాల వీరబాబు అనే మా మామయ్య గారు మాయ చాలా దిగులుగా ఉండేవాడండి. దిగులుగా ఉంటుండగా ఏమవుద్ది ఏమవుద్ది ఎందుకంటే మచ్చలేని నాయకుడికి నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఎప్పుడూ ఎటువంటి మచ్చలేని నాయకుడిని అక్రమంగా అరెస్ట్ చేయరని దిగులుగా ఉండి మరి నా నాయకుడు ఎప్పుడు వస్తాడని చెప్పేసి అలా దిగులుగా ఉంటుండగా పదకొండో రోజున మరి జైల్లోకి వెళ్ళి మరి మాకు ఎవరికి తెలియకుండా అతనికి అతనే ఆత్మహత్య చేసుకున్నాడండి. మరి ఆ విషయాన్ని జ్యోతుల నెహ్రూ గారి ద్వారాగా నవీన్ గారి ద్వారాగా మేము హైకమాండ్కి తెలియజేయడం జరిగింది. మరి మాట ఇచ్చిన ప్రకారంగా నిజం గెలవాలనే పేరుతోటి భువనేశ్వరమ్మ గారు చంద్రబాబు నాయుడు గారి వల్ల ఆ యొక్క అక్రమ అరెస్ట్ వల్ల ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా నేను న్యాయం చేస్తానని చెప్పేసి మరి ముందుకొచ్చి ఈ రోజున ఆ కుటుంబాన్ని ఓదార్చడంలో చాలా మేమంతా కూడా ఆనందంతో ఉన్నామండి. ఎందుచేతనంటే మరి తండ్రి లేడు, మరి బిడ్డల భవిష్యత్తు కూడా ఆవిడ చూసుకుంటానని చెప్పేసి ఎంతో మనోధైర్యాన్ని కల్పించినందుకు మా గ్రామం తరపున మరి ఆవిడికి, మరి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జ్యోతుల నెహ్రూ గారికి, నవీన్ గారికి కూడా మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి.
కుటుంబాన్ని భువనేశ్వరి గారు బతికించినట్టేనండి. ఈ ఈ దీనికి నా వెనకాల నా పెద్దలందరూ కూడా సహకరించారండి. వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి.
కెమెరా అనుకున్నాం.